అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఆ, ప్రత్యేకమైన మానసిక విశ్లేషణ లాంటిది చేద్దాం.
నమస్కారం.
మన దగ్గర కొన్ని మూలాలున్నాయి, ఒక ఆడియో సంభాషణ, కొన్ని రాసినవి, వీటి ఆధారంగా ద్వేషమనే భావోద్వేగం గురించి బౌద్ధ బోధనల వెలుగులో కొంచెం లోతుగా చూద్దాం.
మంచి ఆలోచన. ద్వేషం అది అందర్నీ ఏదో ఒక సమయంలో తాకుతుంది కదా.
అవును. దీనికి స్ఫూర్తిగా తిస్సా అనే ఒక భిక్షువు కథ, మరి ఒక జాతక కథ, వీటిని వాడుకుందాం.
తప్పకుండా. మన లక్ష్యం కేవలం కథలు వినడం కాదు కదా.
కాదు కాదు.
ఈ కథల ద్వారా అంటే అసలు ఈ గొడవలకి మూలం ఎక్కడుంది, మానసిక ప్రశాంతతకు దారేంటి అని చూడటం.
ముఖ్యంగా మనసులో వచ్చే ఆలోచనలు, ఆ, ఈ ద్వేషం లాంటివి మన ఆరోగ్యంపై, జీవితంపై.
అవును, భౌతికంగా ఎలా ప్రభావం చూపుతాయో బౌద్ధ గ్రంథాలు ఏం చెప్తున్నాయో చూద్దాం.
చాలా ఆసక్తిగా ఉంది. సరే, ముందుగా ఈ తిస్సా భిక్షువు కథ. ఎవరు ఈయన? ఏంటి కథ?
తిస్స ఈయన గౌతమ బుద్ధునికి బంధు, మేనత్త కుమారుడు.
ఓ, బంధువా?
అవును. అయితే వయస్సు పైబడ్డాక, అంటే ముసలితనంలో భిక్షువయ్యాడు.
ఆ.
కాని కొంచెం అంటే వయస్సులో పెద్దవాణ్ణి కదా అనే అహం ఉండేది. సీనియర్ భిక్షునని ఫీలయ్యేవాడు.
అంటే కొత్తగా వచ్చినవాళ్లు తనకు సేవ చేయాలని అనుకునేవాడా?
సరిగ్గా అదే. కొత్తవాళ్లు తనకు మర్యాద ఇవ్వాలి, సేవ చేయాలనుకునేవాడు. కాని
కాని తాను చేయాల్సిన చిన్న పనులు
ఆ అవి చేసేవాడు కాదు. ఒక జూనియర్ భిక్షువుగా చేయాల్సినవి, వినయంగా ఉండటం అలాంటివి పాటించేవాడు కాదు.
దానివల్ల గొడవలు.
అవును, తరచూ యువ భిక్షువులతో గొడవలు. ఎవరైనా తననేమన్నా అంటే అంటే తప్పు చూపిస్తే అస్సలు సహించేవాడు కాదు.
సహించేవాడు కాదేమో.
చిన్న పిల్లాడిలా ఏడుస్తూ నేరుగా బుద్ధుడి దగ్గరికి ఫిర్యాదుకి వెళ్ళేవాడు.
హ్మ్, దీనికి సంబంధించి ఏదైనా సంఘటన ఉందా స్పష్టంగా తెలిసేలా?
ఉంది ఉంది. ఒకసారి కొంతమంది గెస్ట్ భిక్షువులొచ్చారు ఆశ్రమానికి.
అతిథులు.
అవును. అప్పుడు ఈ తిస్స ఆ రిసెప్షన్ హాల్ లాంటి చోట పెద్ద భిక్షువుల కుర్చీలో కూర్చున్నాడు.
ఓ, సీనియర్ సీట్లోనా?
అవును. వచ్చినవాళ్లని పలకరించటం లేదు, వాళ్ల పాత్రలు తీసుకోవడం లేదు, మర్యాద ఇవ్వలేదు.
మరి మిగతా వాళ్ళు చూస్తూ ఊరుకున్నారా?
లేదు. అక్కడే ఉన్న ఒక యువ భిక్షువు చూశాడు. తిస్స దగ్గరికి వెళ్ళి, స్వామీ, మీరిక్కడ కాదు, అతిథుల్ని గౌరవించాలి కదా అని వినయంగానే చెప్పాడు.
కాని తిస్సకు కోపమొచ్చుంటుంది.
తీవ్రమైన కోపం, అవమానంగా ఫీలయ్యాడు. వెంటనే బుద్ధుడి దగ్గరికి పరుగు, నన్ను అందరి ముందు అవమానించాడు అని ఫిర్యాదు.
బుద్ధుడు ఎలా స్పందించాడు? నమ్మేశాడా తిస్స మాటలు?
లేదు లేదు. బుద్ధుడు ఇద్దరినీ పిలిచి మాట్లాడారు. అంతా విచారించి తిస్సను అడిగారు, తప్పు తిస్సదే అని తేల్చారు.
ఆ తర్వాత?
తిస్సానిది తప్పు, వెళ్ళి క్షమాపణ అడుగు అన్నారు. కానీ తిస్సా భలే మొండివాడు.
చెప్పలేదా క్షమాపణ?
ససేమీరా అన్నాడు. నేను చెప్పను అని భీష్మించుకుని కూర్చున్నాడు.
అప్పుడు బుద్ధుడేం చేశారు?
అవును, తిరస్కరించాడు. అప్పుడు బుద్ధుడు మిగతా భిక్షువుల వైపు తిరిగి, చూశారా, తిస్స ఇలా మొండిగా ఉండటం, ద్వేషంతో ఉండటం ఇది మొదటిసారి కాదు అన్నారు.
అంటే?
ఇదని స్వభావం పూర్వజన్మల నుంచే వస్తోంది అని చెప్పి వాళ్ళకొక జాతక కథ చెప్పారు.
ఓ, జాతక కథ. అంటే తిస్స ప్రవర్తనకు కారణం పాత జన్మల్లో ఉందనమాట.
అవును. ఆ కథ వింటే బహుశా మనక్కూడా మన మొండితనం గురించేమని అర్థమవుతుందేమో.
ఏమిటా కథ? చెప్పండి.
ఆ కథ దేవలుడు, నారదుడు అనే ఇద్దరు తాపసుల గురించి, పూర్వం వారణాసిలో.
దేవలుడు అంటే తిస్స పూర్వజన్మ రూపమా?
అవును, దేవలుడే తిస్స. ఆయన ఒక కుమ్మరశాలలో వర్షాకాలం ఉండటానికి వెళ్ళాడు.
ఆ.
ఆయన చేరిన కాసేపటికే నారదుడు, ఈయన బుద్ధుడు పూర్వజన్మ రూపం, ఆయన కూడా అక్కడికొచ్చాడు. దేవలుడి అనుమతి తీసుకుని అదే శాలలో ఉండటానికి ఒప్పుకున్నాడు.
సరే, ఇద్దరూ ఒకే చోట. అంతా బాగానే జరిగిందా?
మొదట్లో బాగానే ఉంది. కాని ఒక రాత్రి చిన్న పొరపాటు వల్ల పెద్ద గొడవయింది.
ఏం జరిగింది?
నారదుడు రాత్రి బయటికెళ్ళి వస్తుంటే చీకట్లో ద్వారం దగ్గర పడుకున్న దేవలుడి జడలు, అంటే జటలుంటాయి కదా, వాటిని అనుకోకుండా తొక్కేశాడు.
ఉంటాయి, అవును.
దేవలుడికి మెలకువ వచ్చి భయంకరంగా కోపం వచ్చింది.
అయ్యో!
నారదుడు వెంటనే క్షమించండి, చూడలేదు అని వేడుకున్నాడు.
దేవుడి శాంతించాడా?
లేదు, ఇంకా ఎక్కువైంది కోపం. తన పడుకునే చోటు మార్చాడు. తల ద్వారం వైపు, కాళ్లు లోపలికి పెట్టి పడుకున్నాడు.
అంటే మళ్ళీ తొక్కకుండా.
అదే అనుకున్నాడు నారదుడు కూడా. రెండోసారి బయటికి వెళ్లాల్సొస్తే ఈసారి కాళ్లవైపు నుంచి వెళ్దాంలే అనుకుని జాగ్రత్తగా వెళ్ళాడు. కాని
కాని మళ్ళీ ఏమైనా జరిగిందా?
ఈసారి పొరపాటున దేవుడి మెడను తొక్కాడు.
అరెరే, రెండోసారి కూడానా? ఇంకేమైనా ఉందా? దేవులుడికి పిచ్చకోపం వచ్చుంటుంది.
పట్టలేని కోపం. ఓరి నీచుడా, కావాలనే చేస్తున్నావు, శపిస్తున్నాను, రేపు సూర్యుడు ఉదయించగానే నీ తల ఏడు ముక్కలవ్వాలి అని ఘోరంగా శపించాడు.
అమ్మో! మరి నారదుడికేమైంది?
శాపం తగిలిందా? నారదుడు మామూలు తాపసి కాదు, గొప్ప యోగశక్తి ఉంది. ఆ శాపం దేవుడికే తిరుగు తగులుతుందని ఆయనకు తెలుసు.
తెలుసా? మరి ఏం చేశాడు?
దేవలుడి మీద జాలితో, కరుణతో అతన్ని కాపాడాలని తన యోగశక్తితో సూర్యోదయాన్నే ఆపేశాడు.
సూర్యోదయాన్నే ఆపేశాడా? అద్భుతం!
అవును. లోకమంతా గందరగోళం. విషయం రాజుగారిదాకా వెళ్ళింది.
రాజుగారేం చేశారు?
రాజుగారు దేవులుణ్ణి పిలిపించి నారదుడికి క్షమాపణ చెప్పమన్నారు. రాజు ఆజ్ఞ కదా, దేవలుడు అయిష్టంగానే ఒప్పుకున్నాడు.
ఉమ్.
అప్పుడు నారదుడు ఒక ఉపాయం చెప్పాడు. దేవలుడిని మెడవరకు నీళ్లల్లో నిలబెట్టి తలమీద తడిమట్టి ముద్ద పెట్టమన్నాడు.
మట్టి ముద్దనా? ఎందుకు?
నేను సూర్యోదయాన్ని రానిస్తాను, ఆ కిరణాలు తగలగానే శాపప్రభావం ఆ మట్టి ముద్ద మీద పడి అది ఏడు ముక్కలవుతుంది, దేవులుడికి ఏమీ కాదు అని చెప్పాడు నారదుడు.
భలే ఉపాయం, పనిచేసిందా?
సరిగ్గా అలాగే జరిగింది. దేవుడు నీళ్లలో, మట్టి ముద్ద తలమీద, సూర్యుడు ఉదయించాడు. ఆ ముద్ద భళ్ళున ఏడు ముక్కలే పగిలిపోయింది. దేవుడు బతికాడు.
అబ్బా, కథ బాగుంది. మరి బుద్ధుడు దీన్ని తిస్సా మొండితనానికెలా కలిపాడో?
కథ చివర్లో బుద్ధుడు ఆనాటి ఆ మొండిదేవులుడే ఈ తిస్స, కరుణతో కాపాడిన నారదుడిని నేను అని చెప్పారు.
ఓ,
చూశారా, తిస్స మొండితనం, ద్వేషం ఇవి ఈ జన్మవి కావు, ఎన్నో జన్మల నుంచి వస్తున్నాయి అని వివరించారు. క్షమించకపోవడం, పట్టుకు వేలాడటం ఎంత ప్రమాదమో చెప్పారు.
ఈ రెండు కథలు తిస్సా, దేవలుడు, ద్వేషం ఎంత వినాశనకరమో చూపిస్తున్నాయి. మరి దీని నుంచి ముఖ్యమైన బౌద్ధ బోధనేంటి? Dhammapadamలో ఏమైనా సూటిగా చెప్పారా?
ఖచ్చితంగా. ఈ సంఘటనల తర్వాతే బుద్ధుడు Dhammapadamలో రెండు చాలా ముఖ్యమైన గాథలు చెప్పారు. మూడవ గాథ, నాలుగవ గాథలు.
అవేంటి? ఏం చెప్తున్నాయి?
మూడవ గాథ, నన్ను తిట్టాడు, కొట్టాడు, ఓడించాడు, దోచుకున్నాడు, ఇలాంటి బాధల్ని మనసులో పదే పదే అనుకుంటూ ఉంటే వాళ్లలో వైరం అంటే ద్వేషం, శత్రుత్వం ఎప్పటికీ తగ్గదు.
ఉంటే
అది మండుతూనే ఉంటుంది.
అంటే గతాన్ని పట్టుకు వేలాడటం వల్ల ద్వేషం పెరుగుతుందనమాట, దేవలుడు తిస్సాలాగా. మరి నాలుగవ గాథ పరిష్కారముందా?
ఉంది. నాల్గవ గాథ అదే చెప్తుంది. నన్ను తిట్టాడు, కొట్టాడు లాంటి ఆలోచనల్నే ఎవరు మనస్సులో పెట్టుకోకుండా వదిలేస్తారో వాళ్లలో వైరం త్వరగా తగ్గిపోతుంది.
లెటింగో.
వాళ్ళు శాంతిని పొందుతారు.
చాలా స్పష్టంగా ఉంది. మనకు జరిగిన దాన్ని వదిలేస్తేనే శాంతి, పట్టుకుంటే మనకే నరకం. నారదుడిలా బుద్ధుడిలా ఉండాలన్నమాట. మరి ఈ ద్వేషం ఆధ్యాత్మికంగా ఎంత పెద్ద ఆటంకమంటారు?
బౌద్ధంలో దీన్ని అత్యంత ప్రమాదకరమైన శత్రుగా చెప్తారు. మనస్సులోనే పుడుతుంది కానీ
అక్కడతో ఆగదు అంటారా?
ఆగదు. మాటల్లో, చేతల్లో బయటికొచ్చి మనల్ని, చుట్టూ ఉన్నవాళ్లని కూడా కాల్చేస్తుంది.
ఇది కేవలం మానసికంగానేనా లేక శారీరకంగా కూడా ప్రభావం చూపుతుందా? మూలాల్లో దీని గురించి ఉంది కదా, అది కొంచెం చెప్పండి, ఇది ముఖ్యమనిపిస్తోంది.
అవును, ఇది చాలా చాలా కీలకమైన విషయం. బౌద్ధ గ్రంథాల ప్రకారం ద్వేషం వల్ల ఐదు ముఖ్యమైనవి తగ్గిపోతాయి.
ఐదా? ఏంటవి?
ఒకటి ఆయుష్షు, రెండు వర్ణం అంటే శరీర కాంతి, తేజస్సు, మూడు సుఖం, నాలుగు బలం అంటే శారీరక మానసిక శక్తి, ఐదు ప్రజ్ఞ అంటే తెలివి, స్పష్టత.
ఓ, అంటే ద్వేషం మనల్ని ఇంతలా దెబ్బతీస్తుందా? శారీరకంగా కూడానా? ఇది ఇది నమ్మశక్యంగా లేదు. దీని వెనుక కారణమేంటి?
ఇక్కడే అసలు విషయముంది. మనసుకి రక్తానికి చాలా లోతైన సంబంధముందని మూలాలు చెప్తున్నాయి.
మనసుకి రక్తానికా?
అవును, ఎప్పుడైతే మనసులో ద్వేషం, కోపం లాంటివి వస్తాయో అవి నేరుగా రక్తాన్ని కలుషితం చేస్తాయట, విషపూరితం చేస్తాయి.
రక్తాన్ని విషపూరితం చేయడమా? అంటే?
అంటే ఆ రక్తం యొక్క నాణ్యత, శక్తి తగ్గిపోతుంది. ఆ బలహీనపడిన రక్తం శరీరమంతా ప్రవహిస్తూ
అవయవాలను పాడుచేస్తుందా?
గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, మెదడు ఇలా అన్ని ముఖ్యమైన అవయవాలని నెమ్మదిగా బలహీనపరుస్తుంది. వాటి పనితీరు దెబ్బతింటుంది.
అయ్యో, అంటే మనసులోని కోపం నేరుగా శరీరాన్ని పాడుచేస్తుందన్నమాట.
అవును, ఈ లోపల జరిగే నష్టం బయటికి కూడా కనిపిస్తుంది. ముఖంలో కళపోతుంది, తేజస్సు తగ్గుతుంది. అందుకే వర్ణం క్షీణిస్తుంది అన్నారు.
ఇది భయంకరంగా ఉంది. నిరంతరం ద్వేషంతో ఉంటే దీర్ఘకాలిక రోగాలు కూడా వస్తాయా?
రావచ్చు. కొన్ని రకాల చర్మవ్యాధులు, బీపీ లాంటివి రావడానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. చివరికి ఆయుష్ కూడా తగ్గుతుందని అంటారు.
మరి దీనికి మందు? ఈ విషప్రభావాన్ని ఎలా ఎదుర్కోవాలి? మంచి ఆలోచనలు పనిచేస్తాయా?
అద్భుతమైన ప్రశ్న. దీనికి విరుగుడు కుశల చిత్తం, అంటే హోల్సమ్ మైండ్.
కుశల చిత్తమంటే?
అంటే మంచి, ఆరోగ్యకరమైన ఆలోచనలు. ఉదాహరణకు బుద్ధుడు, ధర్మం, సంఘం గురించి, గురువుల గురించి, మనం చేసిన మంచి పనుల గురించి, దయ, కరుణ, ప్రేమ ఇలాంటి వాటి గురించి ఆలోచించడం.
ఓ, పాజిటివ్ థింకింగ్ లాగా. దానివల్ల రక్తం శుద్ధి అవుతుందా?
ఖచ్చితంగా. మంచి ఆలోచనలు రక్తాన్ని శుద్ధి చేస్తాయి, శక్తినిస్తాయి. ఆ మంచి రక్తం మళ్ళీ అవయవాలను బలపరుస్తుంది.
అప్పుడు ఆయుష్షు, వర్ణం, సుఖం, బలం, ప్రజ్ఞ పెరుగుతాయా?
అవును, అన్నీ పెరుగుతాయి. అసలు బౌద్ధ ధ్యానమంటేనే ఈ కుశల చిత్తాన్ని పెంచుకోవడమే. ఎప్పుడూ మంచి ఆలోచనలతో ఉంటే శరీరం, మనసు రెండూ ఆరోగ్యంగా ఉంటాయి. చివరికి జ్ఞానానికి కూడా అదే దారి.
ఈ ద్వేషమనేది ఒకటే రకమా, లేక అందులోనూ రకాలున్నాయా?
ద్వేషం కిందకే వచ్చే వేరే వేరే నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మూలాల్లో ముఖ్యంగా నాలుగు చెప్పారు.
ఏంటవి?
ఒకటి పటిగ, అంటే డైరెక్ట్గా వద్దు, నచ్చలేదు, అసహ్యం అనుకోవడం.
రెండోది?
ఇస్స అంటే ఈర్ష్య, అసూయ, పక్కవాళ్లు సుఖం చూసి ఓర్వలేకపోవడం.
మూడోది?
మత్సర్య అంటే పిసినారితనం, తన దగ్గరున్నది పంచుకోకపోవడం.
నాల్గోది?
కుక్కుచ్చ అంటే అనవసరంగా చింతించడం, పశ్చాత్తాపపడటం, చేసిన తప్పుల గురించి, చేయలేని మంచి గురించి బాధపడటం.
వీటితో పాటు ఇంకా ఏమైనా ఉంటాయా ద్వేషంతో పాటు? మీరు చేతసికాలన్నారు.
అవును, చేతసికాలంటే మనసుతో పాటే ఉండే మెంటల్ ఫ్యాక్టర్స్.
ద్వేషంతో పాటు మోహం, అజ్ఞానం, అహిరిక, తప్పు చేయడానికి సిగ్గులేకపోవడం, అనొత్తప్ప, తప్పు ఫలితానికి భయం లేకపోవడం, ఉద్ధచ్చ, మనసులో అశాంతి, చంచలత్వం, ఇవి కూడా ఉంటాయి. అన్నీ కలిసి ద్వేషాన్ని ఇంకా పెంచుతాయి.
ఇప్పుడు ఈ ద్వేషచక్రం నుంచి బయటపడటం ఎలాగో చూద్దాం. ద్వేషం మనల్ని లోపల ఎలా పాడు చేస్తుందో చెప్పారు. ఈ ఆలోచనలు మనల్ని ఎలా కలుషితం చేస్తాయి, కర్మకి దీనికి సంబంధం.
మనం వాడనన్ను ఎలా అన్నాడు, వాడి పని చెప్తా అని ద్వేషంగా అనుకున్నప్పుడే ఆ మాట, ఆ దెబ్బ మన మనసులోనే జరిగిపోతున్నాయి.
అంటే మనలోనేనా?
అవును, ఆ ఆలోచనలే మనల్ని కాల్చేస్తున్నాయి, కలుషితం చేస్తున్నాయి. ఈ మానసిక చర్యలే, అంటే ద్వేషపూరిత ఆలోచనలే చెడు కర్మని సృష్టిస్తాయి.
అంటే ఆ ఆలోచనల వల్లే మనకు భవిష్యత్తులో చెడు జరుగుతుందా?
అవును, ఆ కర్మలే తర్వాత మనకు దుఃఖాన్ని తిరిగి తెస్తాయి. అంటే మనం ఇతరులను ద్వేషించి మనకే హాని చేసుకుంటున్నామన్నమాట.
మరి ఈ నెగటివిటీ ఒకరి నుంచి ఒకరికి ఎలా పాకుతుంది?
సింపుల్. వేరే వాళ్ళు మనమీద కోపం చూపిస్తే మనం కూడా అదే కోపంతో బదులిస్తే చైన్ రియాక్షన్ లాగా.
అంతే. అవును, ఒకరి ద్వేషం ఇంకొకరిని రెచ్చగొడుతుంది. ఇద్దరూ ఆ విషంలో మునిగిపోతారు. ఒకరు తిడితే ఆ తిట్లను మనం మనసులోకి తీసుకుని తిరిగి మనం తిడితే ఇద్దరూ కలుషితులైనట్టే. గొడవ పెరుగుతుంది. కాని క్షమించు, వదిలేయ్ అని చెప్పడం సులభం కదా, ఆచరణలో చాలా కష్టం. అంత కోపం వచ్చినప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలి? మనకే అన్యాయం జరిగిందని అనిపించినప్పుడు.
నిజమే, ఇది చాలా కష్టమైన పని. క్షమించడం బలహీనత కాదు, అది మానసిక బలం. ప్రాక్టీస్ కావాలి. బౌద్ధ మార్గమేం చెప్తుందంటే, ఒకటి, ప్రతీకారం వద్దు అనుకోవాలి.
చెప్పండి.
అది మంటను ఆర్పదు, పెంచుతుంది.
రెండోది,
జరిగిన దాన్ని వదిలేయాలి. పదే పదే గుర్తు చేసుకుని బాధపడకూడదు. గతం గతః.
మూడోది,
ఈ కోపం, బాధ ఇవన్నీ మనసులో వచ్చే ఆలోచనలే. ఇవి శాశ్వతం కాదు అని తెలుసుకోవాలి. మనసు ఇలా పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి.
ఈ వదిలేయడం గురించి మంచి ఉదాహరణలు కూడా ఉన్నాయి కదా మూలాల్లో, బుద్ధుడి జీవితం నుంచి, ఆ ఆడియో నుంచి.
అవును, చాలా పవర్ఫుల్ ఎగ్జాంపుల్స్. ఒకటి బుద్ధుడిదే. ఒక బ్రాహ్మణుడు వచ్చి బుద్ధుడు నోటికొచ్చినట్టు తిట్టాడు.
అయ్యో!
మరి బుద్ధుడు
ఆయన ప్రశాంతంగా మౌనంగా విన్నారు. ఒక్క మాట అనలేదు. ఆ బ్రాహ్మణుడు ఆగిపోయాక బుద్ధుడు శాంతంగా అడిగారు.
ఏమని? అవన్నీ నీవే అన్నారు.
అద్భుతం. తిట్లను తీసుకోకపోవడం, ఆ ద్వేషాన్ని అక్కడే ఆపేశారు. ఇంకో ఉదాహరణ కూడా ఉంది కదా, ఆడియోలో చెప్పిన భిక్షువు అనుభవం.
అవును, అది కూడా ప్రాక్టికల్గా ఉంది. ఆయన హాస్పిటల్లో ఉంటే ఇంకో భిక్షువు వచ్చి అనవసరంగా తిట్టడం మొదలుపెట్టారట.
మరి ఈయనేం చేశారు?
ఆయన బుద్ధుడి మాట గుర్తు తెచ్చుకుని, తిట్లను స్వీకరించకు, ఏమీ మాట్లాడకుండా కేవలం వినడం మీదే దృష్టి పెట్టారట. ఆ మాటల అర్థాన్ని, ద్వేషాన్ని లోపలికి తీసుకోలేదు.
ఫలితం?
ఆశ్చర్యంగా కొద్దిసేపటికే ఆ తిట్టిన భిక్షువే వచ్చి క్షమాపణ అడిగాడట.
అంటే మనం రియాక్ట్ అవ్వకపోతే వాళ్ల కోపం కూడా తగ్గే అవకాశం ఉందన్నమాట. కుక్క పర్వతాన్ని చూసి మొరిగినట్టు అని కూడా పోల్చారు.
అవును, కుక్క ఎంత మొరిగినా పర్వతం తగ్గదు కదా. అలాగే మంచివాళ్లనెవరూ తిట్టినా వాళ్ల విలువ తగ్గదు, మనం ఆ మాటల్ని పట్టుకుని బాధపడితే తప్ప.
అంటే అంతిమంగా మంచి, చెడు అన్నీ మనలోనే, మన మనసులోనే ఉంటాయా?
అవును, బాధ్యత మనదే. ధర్మాన్ని అనుసరించడమే మనకు రక్షణ.
సరే, ఈ చర్చను ముగిద్దాం. మనం నేర్చుకున్న ముఖ్యమైన పాఠమేంటి? తిస్స కథ, దేవులుడి కథ, Dhammapada గాథలు చివరిగా ఏం చెప్తున్నాయి?
తిస్స, దేవులుడి కథలు ఒక వార్నింగ్ లాంటివి. ద్వేషం, మొండితనం, క్షమించకపోవడం, వీటిని పట్టుకుంటే మనకే నష్టం, మనమే నాశనమవుతామని చెప్తున్నాయి.
అదే సమయంలో
అదే సమయంలో నారదుడి కరుణ, బుద్ధుడి స్పందన, ఆ నాలుగవ ధమ్మపదగాథ ఇవి ఆశ చూపిస్తున్నాయి. జరిగిందాన్ని వదిలేయడం, క్షమించడం, దీని ద్వారానే శాంతి, విముక్తి సాధ్యం అని గట్టిగా చెప్తున్నాయి.
ముఖ్యంగా మనసు, శరీరం సంబంధం, మన ఆలోచనలు, ఆ, ద్వేషం లాంటివి మన ఆరోగ్యం మీద, ఆయుష్షు మీద కూడా ప్రభావం చూపుతాయనేది తెలుసుకోవడం చాలా అవసరం అనిపించింది నాకు.
ఖచ్చితంగా. ఇది కేవలం ఫిలాసఫీ కాదు, ప్రాక్టికల్ హెల్త్ టిప్ కూడా. మన ఆలోచనలే మన రియాలిటీని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని డిసైడ్ చేస్తున్నాయని ఈ బోధనలు గుర్తు చేస్తున్నాయి.
నెగటివ్ ఆలోచనల బదులు కుశల చిత్తం.
అవును, దయ, కరుణ, క్షమ, మైత్రి లాంటి పాజిటివ్ స్టేట్స్ని పెంచుకోవటం వల్ల మనం శారీరకంగా, మానసికంగా బలంగా, ప్రశాంతంగా ఉండవచ్చు.
ముగింపుగా వినేవాళ్ల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. ప్రతి గొడవ, ప్రతి ద్వేషం నిజంగా మన మనసులోనే మొదలై మన రియాక్షన్తోనే ముగుస్తుంది అని మనం ఒప్పుకుంటే, అప్పుడు మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న విమర్శలకు, కష్టాలకు, అవమానాలకు మనం స్పందించే తీరులో, మన ఆలోచనలో ఎలాంటి ఒక చిన్న మార్పును ఈ రోజు నుంచి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించవచ్చు?
ఒప్పుకుంటే మంచి ప్రశ్న. దాని గురించి ఆలోచించడం అవసరం.